ఓం శ్రీ పరమాత్మనే నమః. గోవిందాయ హరియే నమః. ధృతరాష్ట్రుడు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రంలో కౌరవులు పాండవులు ఏమి చేస్తున్నారు అని సంజయుడిని అడిగాను. సంజయుడు 7 అక్షౌహిణుల సేన పాండవులది మరియు 11 అక్షౌహిణుల సేన కౌరవులది కురుక్షేత్రంలో ఒక్క దగ్గరకు చేరాయి. పాండవుల సేనలు వ్యూహరచనాన్ని చూసి దుర్యోధనుడు ద్రోణాచార్యుడితో, తన గురువుగారైన ద్రోణాచార్యుడితో ఇలా అంటూ ఉన్నాడు. హే ఆచార్య, మీ శిష్యుడైన బుద్ధిమంతుడైన ద్రుపదపుత్రుడు పాండవ సైన్యాన్ని ఎంత చక్కగా వ్యూహరచన చేశాడో, ఆ సైన్యంలో అర్జునుడు, భీముడు, పెద్ద పెద్ద విలుకారులు, వీరులు, యుయుధానుడు, విరాట్, మహారథి ద్రుపదుడు, చేకితానుడు, బలవానుడు పురుజిత్తు, కుంతిభోజ్యుడు, నరుల్లో శ్రేష్టమైనవాడు శైవుడు, పరాక్రమవంతుడు యుధామన్యుడు, బలవంతుడు ఉత్తమౌజుడు అభిమన్యుడు, ఇంకా ద్రౌపది యొక్క 5 పుత్రులు అందరూ కూడా మహావీరులు పాండవ సైన్యంలో ఉన్నారు. వాళ్ళందరినీ ఒక్కసారి పరికించండి. హే బ్రాహ్మణోత్తమ, ఇక మన సైన్యంలో ఉండేటటువంటి వీరుల గురించి చెబుతాను. మీరు భీష్ముడు, కర్ణుడు, యుద్ధములో విజయాన్ని చూసే కృపాచార్యుడు, అశ్వత్థామ, వికర్ణుడు, సోమదంతుడు, భూరిశ్రవుడు, ఇంకా ఎందరో వీరులు నా కోసం ప్రాణాలర్పించటానికి తయారై ఉన్నారు. వీరందరూ అస్త్రశస్త్రాలు ఉపయోగించే పెద్ద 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 వీరులు, యుద్ధ విద్యలలో ఆరితేరిన వారు. ఈ విధంగా భీష్ముడి సమక్షంలో ఉన్న మన సేన అపారమైన శక్తి సామర్థ్యాలతో ఉన్నది. భీముని సమక్షంలో ఉన్న సేన పాండవ సేన అది తక్కువ శక్తి కలిగి ఉన్నది. ఇక మీరంతా కలిసి సేనాపతి అయిన భీష్ముడిని రక్షిస్తూ ఉండండి అని దుర్యోధనుడు అనగానే ఆ మాటలు విన్న భీష్ముడు దుర్యోధనుడికి మెచ్చుకుంటూ ఆనందంతో తన శంఖాన్ని పూరించి యుద్ధానికి సంసిద్ధత తెలిపాను. ఇక నాలుగు వైపుల నుండి కౌరవసేన శంఖాలు, నగాడాలు, డోలులు, గోముఖాలు మొదలుగా అనేక బాజాలతో పెద్ద పెద్దగా వాయిస్తూ భయంకరమైన శబ్దాలు చేయసాగారు. ఆ వెంటనే ఎప్పుడైతే శబ్దం వినబడిందో తెల్లని గుర్రాలు గల రథంపై కూర్చున్న మాధవుడు శ్రీకృష్ణ పరమాత్మ మరియు అర్జునుడు కూడా తమ దివ్య శంఖాలను పూరించారు. శ్రీకృష్ణుడు పాంచజన్యమనే శంఖాన్ని, మరియు అర్జునుడు దేవదత్త అనే పేరు గల శంఖాన్ని పూరించారు. అతి బలవంతుడైన భీముడు పౌండ్రము అని పేరు గల పెద్ద శంఖాన్ని పూరించాడు. కుంతీపుత్రుడు ధర్మరాజు అనంత విజయము అను శంఖాన్ని, నకులుడు సుఘోషు అనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పక్ అనే శంఖాలను, అలాగే ధనుర్ధారి కాశీరాజు, శిఖండి, ధృష్టద్యుమ్నుడు, విరాట్ రాజు, పరాజయం అనేది తెలియని సాత్యకి, రాజు ద్రుపదుడు, ఇంకా ద్రౌపది యొక్క ఐదుగురు పుత్రులు, అలాగే మహాబాహు వీరుడు అభిమన్యు, ఈ వీరులంతా తమ తమ శంఖాలను పూరించారు. ఆ శంఖాల శబ్దముతో భూమి ఆకాశము బ్రద్దలైనట్లుగా అనిపించింది. ధృతరాష్ట్రపుత్రులైన కౌరవుల హృదయము భయముతో కంపించింది. ఈ విధంగా కురుక్షేత్రంలో యుద్ధము మొదలైంది అని సంజయుడు ధృతరాష్ట్రుడికి వివరిస్తూ ఉన్నాడు. తర్వాత శ్లోకాలు రేపు విందాం. ధన్యవాద్. Thanks. జై శ్రీకృష్ణ.